హాయ్ హలో స్వాములందరికీ నమస్కారాలు. నేను మీ ప్రశాంత్ని. చాలామంది రైతులు కూడా ప్రజెంట్ మిరపలో వచ్చేసరికి ఇప్పుడు క్రాప్ సెట్ చేసుకోవాలి. అంతా కూడా 70 నుంచి 80 రోజుల పైరు అయితే రావడం జరిగింది. క్రాప్ సెట్ చేసుకోవాలి, గడ్డు పూత అవుతా ఉన్నది, అలాగే మిర్చిగా అవుతా ఉన్నది, తర్వాత ఫ్లవరింగ్ రావాలి, అలాగే పూతలు ఉన్నటువంటి తామ్ర పురుగులు పోవాలంటే సో ఇలా షైనీస్గా ఫ్లవరింగ్ రావాలి, అలాగే పెద్ద ఫ్లవర్తో రావాలి. క్రాప్ సెట్ అవ్వాలంటే ఇప్పుడు క్రాప్ సెట్ చేసుకోకపోతే నువ్వు ఏం చేసినా వేస్టే అవుతుంది. ప్రజెంట్ ఇప్పుడు క్రాప్ సెట్ చేసుకునే మందు అతి తక్కువ ధరలలో మనము క్రాప్ సెట్ చేసుకునే మందు గురించి తెలుసుకుందాం మేజర్ అయితే. సో నేను చెప్తా ఉన్నాను. అండ్ అగ్రిషైన్ వారి flower and fruit set, Agrishine వారి దీని మీద పెట్టి చూపించు. అగ్రిషైన్ వారి flower and fruit set. So ఇందులో వచ్చేసరికి amino acid, chelated and boron అంతే కదా, boron chelated with amino acid to boost flowering and fruiting. Flowering and fruiting, flower వస్తుంది, ఫ్రూటింగ్ ఏర్పడుతుంది. అంటే ఫ్లవర్ వచ్చింది కాయగా మారిపోతుంది. సో ఫ్లవర్ అండ్ ఫ్రూట్ ఇది కేవలం 500 రూపాయలతో, 500 రూపాయలతో మిరప పంటలో మల్లెపూల ఫ్లవరింగ్ లెక్క వచ్చి క్రాప్ సెట్ అవుతుంది. దీనితో పాటు ఏదైనా నల్లి కానీ పురుగు కానీ లేదా మిర్చిగా గడ్డుపూత కానీ ఉంటే సో నల్ల తామర కొరకు ఇందులో నెక్సాన్ని కలుపుకోండి. నెక్సాన్, అగ్రిషైన్ వారి నెక్సాన్, ఇది ముడతకి, అలాగే పూతలో ఉన్న తామర ఎర్రనల్లికి, పూతలో ఉన్న పురుగుకి, బ్లాక్ త్రిప్స్కి ఇది అండ్ మన ఎర్రనల్లికి కొసలు మాడిపోవడం నుంచి నీటికి రావడానికి నెక్సాన్ పనిచేస్తుంది. తర్వాత మనకు ఇందులో నల్ల తామర లేదు, మిర్చిగా అవుతా ఉన్నది, అలాగే పురుగు ఉన్నది, ముడుతుంది అనుకుంటే మన అగ్రిషైన్ వారి షైన్ ఫ్యాక్టర్, షైన్ ఫ్యాక్టర్లో క్లోరింట్రాప్రోల్ అనేది 5% అండ్ పిప్రోనిల్ అనేది 15%. సో రెండు కలిసి ఈ టెక్నికల్ ఇందులో ఉంటుంది. మనకు ఇది వచ్చేసరికి 1000 రూపాయలు పడుతుంది, నెక్సాన్ 1200 పడుతుంది, ఫ్రూటింగ్ 500. ఇవి రెండు కొట్టాలంటే 1500. ఒకవేళ నెక్సాన్ ఇది కొట్టాలంటే 1700 రూపాయలలో క్రాప్ అయితే సెట్ అయిపోతుంది. ఇలా రావాలంటే ఇప్పుడు ఈ స్టేజ్లో క్రాప్ సెట్ చేసుకోవాలంటే నేను చెప్పిన ఏ సమస్య ఉందో ఆ కాంబినేషన్లు వాడుకొని దీని రిజల్ట్ ఎలా ఉంటుంది అనేది కూడా నేను ఒక వీడియో తెలియజేస్తాను ఒక 5 డేస్లో. So bye. మనకు ఇలా ఫ్లవర్ వచ్చి క్రాప్ సెట్ అవ్వాలంటే ఈ ఫ్లవర్ సెట్తోనే అవుతుందండి. చూడండి, flower and fruit boost set ఇది 500 రూపాయలకు మనకు మిరపలో సో దరిదాపుల చాలా వరకు అయితే క్రాప్ సెట్ చేస్తుంది. నేను ఇది స్ప్రే చేసిన తర్వాత టోటల్లీ అలాగే 319 అమృత కూడా చాలా బాగా పనిచేసింది, నల్లగా వచ్చింది.